హాయ్ అండి, Kiran లక్కీ ప్రాపర్టీస్ స్వాగతం. ఈరోజు మనకు సైట్ వచ్చి 30 గుంటల భూమి వచ్చిందండి. మనకు కంప్లీట్ రోడ్ బిట్టే వచ్చింది. మనకి ఇది ఇటు విలేజ్ టు విలేజ్ పోయేటువంటి పెద్ద రోడ్ బిట్టేనండి ఇది. మనకి ఇటు సైడ్ కూడా ఇది కూడా విలేజ్గా పోతుంది. ఇక్కడ పక్కన ఇది కార్నర్ బిట్ అవుతుంది. మనకు ఇగో చిల్పూర్ గుట్ట అని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఫేమస్ టెంపుల్. మనకు సైట్ వచ్చి ఇది 30 గుంటల బిట్టు. మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, స్ట్రైట్గా కిందికి వెళ్ళి అక్కడ ఈ 1, 2, ఈ 3 మళ్ళతోటి ఇది వస్తుంది. రైతు దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. గుంటకు 1,60,000 రూపాయలు చెప్తా ఉన్నాడు, కూర్చుంటే తగ్గుతాడు. ఇది మనకు నేషనల్ హైవే వరంగల్ టు హైదరాబాద్ పోయే నేషనల్ హైవేకు జస్ట్ 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ. దీనికి రైతు భరోసా కానీ పిఎం కిసాన్ యోజన కానీ మనకు పడతా ఉంది. మనకు రోడ్ ఫేస్ కూడా ఎక్కువ వస్తుందండి. ఇది సింగిల్ రోడ్ కాదు, ఆల్రెడీ శాంక్షన్ అయింది, పెద్దగా అవుతుంది రోడ్డు. మనకు 150 ఫీట్ల వరకు వస్తుంది. మళ్ళీ ఈ నుంచి ఇటు విలేజ్కి పోతుంది. అది కూడా విలేజే, ఇది కూడా విలేజే, పెద్ద విలేజ్. ప్లస్ ఇక్కడ ఈ చిల్పూరుగుట్ట విలేజ్ మంచి జంక్షన్ పాయింట్లో ఉంటుంది. చిన్న సైట్ కావాలనుకున్న వాళ్ళకు, రోడ్ బిట్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే Kiran లక్కీ ప్రాపర్టీస్ను సంప్రదించండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మీరు ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వివరాల కోసము మా నెంబర్కు కాల్ చేయండి.